ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, గత రాత్రి అంతయు నీ కృప భద్రతలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము దేవా. మేము నిన్నటి వారమే కానీ తండ్రి, మమ్మల్ని సజీవులుగా ఈ సమయమున నీ నామంలో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, ఈ ప్రార్థనలో ప్రభ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండి నడిపించండి తండ్రి. దేవా, నీ కృప భద్రత నీడలో మేమందరము క్షేమముగా పనులు చేసుకున్నటకు సహాయము చేయండి. మా ప్రయాణాలలో తోడై ఉండండి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా యేసయ్య మా ముందు మీరుండి తండ్రి మమ్మల్ని నడిపించండి. మీ జ్ఞానం చొప్పున మీ ఆలోచనల చొప్పున నడిపించండి యేసయ్య. గొప్ప దేవ, కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అవును యేసయ్య, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు దేవా, మా దగ్గర ఆస్తి డబ్బు ఉన్నప్పుడు మాత్రమే మాపై దృష్టి కలిగి మాతో స్నేహంగా ఉంటారు. కానీ యేసయ్య, మీరు ఎంత మంచివారు తండ్రి. మీరు ధనవంతులై ఉండి దరిద్రులమైన మా కోసము తండ్రి, ఏ స్థితిలో మేమున్నా ఎల్లవేళలా మా మీద దృష్టి ఉంచి తండ్రి మీ దృష్టిని నిలిపి యేసయ్య మాకు చక్కటి ఆలోచనలు చెప్పి మాకు తోడై ఉండే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఆ కుటుంబాలకు కావలసిన ప్రతి సమాధానము మీ నామంలో దయచేయండి. ప్రతి అవసరతలు మీ నామంలో తీర్చండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నారేమో ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో లేవనెత్తండి యేసయ్య. ప్రతి విషయంలో తోడై ఉండండి తండ్రి. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. మహోన్నతమైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అప్పు బాధల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి యేసయ్య. జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రభా నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు యేసయ్య.
వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ అవుటకు సహాయం చేయండి. మీ కృప చూపించండి తండ్రి. మార్గాలు తెరవండి యేసయ్య. బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా ప్రభా మంచి జ్ఞానము కలిగి, మంచి జ్ఞాపక శక్తి కలిగి ఏమి చదవాలో ఏమి చదవకూడదో వారికి స్పష్టంగా అర్థమగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, నీ జ్ఞానం చొప్పున జాబులు పొందుకొని నీ నామానికి మహిమకరంగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాల్లో ఉన్న గొడవలను సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈ రోజు ప్రభా చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్నలు స్కూలుకు వెళ్తుండగా రాకపోకలందు యెహోవా హస్తము తోడై ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు నీ దయందును, మనుషుల దయందును, జ్ఞానం నందును, వయస్సునందును దినదినము వర్ధిల్లుటకు సహాయము చేయండి. నీ కృప చూపించండి దేవా. యేసయ్య, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సరి అయిన క్రమంలో సరి అయిన మార్గంలో నడుచుటకు సహాయము చేయండి. యవ్వన కాలంలో ప్రభా శరీర ఇచ్చలకు, ప్రభా శరీరంలో వచ్చే మార్పులకు తండ్రి వారి మనస్సు ఆలోచనలు ప్రభా వంకరగా ఉండకుండా యేసయ్య సహాయం చేయండి. నీ అందు భయభక్తులు కలిగి ఆత్మీయతలు ఫలించలాగున సహాయము చేయమని ప్రార్థించున్నాను తండ్రి. జాబ్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. యవ్వన తండ్రి వారికి కావలసిన సాటి అయిన సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నాను యేసయ్య. అలాగే తండ్రి పెద్దలను జ్ఞాపకం చేసుకుని జాబ్ చేస్తుండగా ప్రభు బిజినెస్ చేస్తుండగా, వ్యాపారం చేస్తుండగా తండ్రి కూలి పని చేస్తుండగా రైతులకును ప్రతి ఒక్కరికి ఏ ఏ పనులు చేస్తున్నారో తండ్రి వారి పనులను దీవించండి, ఆశీర్వదించండి, వారికి తోడై ఉండండి. అశాంతితో ఉన్నట్లయితే శాంతి సమాధానము నెమ్మదిని దయచేయండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులకు తోడై ఉండండి. వారు ప్రభా ఒంటరిగా ఉన్నప్పుడు వారికి మీరే ధైర్యం చెప్పండి ప్రభా. మీ ధైర్యంతో వారు నెమ్మది పొందుకొని ముందుకు నడుచుటకు సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, మీ పరిచర్య ప్రభా ఎక్కడెక్కడ లేదో ప్రభా రక్షణ లేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు యేసయ్య. మీకు వ్యతిరేకులు ఎంతో మంది లేస్తున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారికి మారు మనసును దయచేయండి, రక్షణను అనుగ్రహించండి తండ్రి. ఎక్కడైతే సువార్త లేదో ప్రభా అక్కడికి సువార్త వెల్లులాగిన సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకును తోడై ఉండి నడిపించమని ప్రార్థించుచున్నాను యేసయ్య.
అలాగే దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. నీ జ్ఞానం చొప్పున ప్రభు వారు పరిపాలన చేయుటకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. వారికి మరొక దయా కిరీటంగా నూతన సంవత్సరంను అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. ఆ సంవత్సరంలో వారు ప్రతి మంచి పని చేయుటకు సహాయం చేయండి. వారి ఆలోచనలు మీరు తోడై నడిపించమని తండ్రి. దినమంతయు మాకు తోడై ఉండమని, మరలా సాయంకాలము నీ సన్నిధిలో కలుసుకునేంత వరకు మాకు తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.